ఏడికి పోతున్నావు మమ్మీ?
నేను బయటికి వెళ్ళేసి వస్తా. బయటికి వెళ్ళి కొంచెం ఐటమ్స్ కొన్ని తెచ్చుకునేటివి ఉన్నాయి. మనం హైదరాబాద్ వెళ్తున్నాం కదా, కొన్ని ఏమేమి కావాలో అన్నీ రాసుకున్నా ఒక స్లిప్లా తీసుకొని వచ్చి బ్యాగ్ అంతా ప్యాక్ చేసేసుకున్నాం.
ఉమ్.
తమ్ముని చూడు, నేను పోయేసి వస్తా, ఓకేనా?
ఉమ్.
వంట. సో నేనైతే ఇప్పుడు బయటికి వెళ్తున్నా, టవర్ సర్కిల్కి వెళ్తున్నా. కొంచెం చిన్న షాపింగ్ ఉంది. సో నేను షాపింగ్ ఎందుకు చేస్తున్నా, ఎక్కడికి వెళ్తున్నాం, ఏంది అనేది చెప్తాను. ఈ టూ త్రీ డేస్ కంటిన్యూగా వీడియోస్ వస్తాయి, చూస్తూ ఉండండి. చెప్తా ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని అన్ని అప్డేట్స్ ఇస్తూ ఉంటా. సో ఇప్పుడైతే షాపింగ్ వెళ్తున్నా, చూసేయండి షాప్.
జీరో పాస్వర్డ్ మామూలు డిఫాల్ట్ పాస్వర్డ్. ఒకవేళ మీకు ఈ పాస్వర్డ్ వద్దనుకుంటే వేరే పాస్వర్డ్ పెట్టాలంటే జీరో జీరో ఉంది కదా, ఇది ఓల్డ్ పాస్వర్డ్ అనుకోండి.
ఆహా.
ఫర్ ఎగ్జాంపుల్ న్యూ పాస్వర్డ్ పెట్టాలంటే ఇక్కడ బటన్ ఉంది కదా, అది లోపల ప్రెస్ అయ్యాక ప్రెస్ చేయాలి. లోపల ప్రెస్
ఉమ్.
ప్రెస్ అయింది.
చేసి ఇప్పుడు పాస్వర్డ్ సెట్ చేసుకోవాలి. For example one double zero అనుకోండి. సో ఒకటే కాదు, మూడు అయినా వేసుకోవచ్చు.
ఓకే, అర్థమైంది.
Triple
అదే అదే.
One double triple one, okay.
triple one triple one set చేసిన తర్వాత ఈ బటన్ ఉంది కదా, దీన్ని ప్రెస్ చేయాలి.
ఉమ్. ఉమ్.
దీన్ని ప్రెస్ చేసిన బటన్ అనేది రీసెట్ అయిపోతుంది.
మళ్ళీ పైకి వస్తుంది సార్ రీసెట్ బటన్.
రీసెట్ అయిపోతుంది. అంటే ఇప్పుడు ట్రిపుల్ వన్ మీద లాక్ సెట్ అయిపోతుంది. జీరో ఒకటి డిస్టర్బ్ చేస్తే లాక్ ఓపెన్ కాదు. మళ్ళీ జీరో జీరో వన్ వన్ పెడితే ఒకటి.
అచ్చా అచ్చా, ఓన్లీ మనకే తెలుస్తుంది.
ఈ వన్ వన్ కాకుండా మళ్ళీ చేంజ్ చేయాలంటే మళ్ళీ వన్ వన్ ఉన్నప్పుడు ఈ బటన్ లోపల ప్రెస్ చేయాలి.
అదే ప్రాసెస్ అదే.
ఉమ్.
ప్రెస్ అయిందా మళ్ళీ జీరో పెట్టచ్చు.
ఉమ్.
జీరో పెట్టి ఈ బటన్ ప్రెస్ చేయాలి, మళ్ళీ రీసెట్ అయిపోతుంది. ఇప్పుడు జీరో జీరో అయిపోయింది. మళ్ళీ ఒకటే కాదు, మీకు ఎట్లయినా సెట్ చేసుకోవచ్చు.
Hi, good evening. మొత్తం వెదర్ అయితే చల్లగా అయిపోయింది. నేను రోహిత్ అయితే షాపింగ్కి పోతున్నాం. సో ఇప్పుడు రోహిత్ని నేను రిలయన్స్కి అయితే పోతున్నాం. అక్కడ ఏం తీసుకుంటాం ఏంది అని చూపిస్తా, చూస్తూ ఉండండి. ఈ బాబుకి బాబుకి చెప్పులు చేయించాను.
వీడియోస్ ఆఫ్ చేయాలి.
రోహిత్, అయిపోయిందా షాపింగ్? ఏం తీసుకున్నావు?
షూస్, చెప్పులు, ఇంకా టీ.
రిలయన్స్లో షాపింగ్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఇంటికి వెళ్తున్నాం. ఇప్పుడు నెక్స్ట్ మెడికల్ షాప్కి అయితే వెళ్ళాలి.
Hi hello good morning, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు వచ్చేసి సాటర్డే అనమాట. మేమైతే హైదరాబాద్ వెళ్తున్నాము. సో నిన్న మొత్తం ప్యాకింగ్ చేసుకునేసరికి నైట్ వన్ అయింది. ఇప్పుడైతే మొత్తం ప్యా వెహికల్ అయితే వచ్చింది. సో మేము ఇంకా హైదరాబాద్ అయితే బయలుదేరుతున్నాం అనమాట. సో ఇక్కడైతే ఇక రోహిత్ రెడీ అయ్యింది చూడండి. అయ్యో చూ రోహిత్ రెడీ, రేవంత్ కూడా, అయ్యో సారీ రేవంత్ కూడా రెడీ, లోపల లోపల ఉన్నాడు అనమాట. సో ఇప్పుడు మేము మళ్ళీ వెహికల్ ఎక్కిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాను. బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తూ ఉంటాను. సో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. రేవంత్ని చూపిస్తా చూడండి. ఆయనకి ఇంకా ఎగ్జాక్ట్ అనమాట. నేను మంచిగా తయారు చేసి సాక్స్ వేసి అన్నీ రెడీ చేసిన కదా, ఇక ఎక్కడికో వెళ్ళిపోతున్నాము అని అట్లా ఎగ్జాక్ట్ ఫీలింగ్ అనమాట రేవంత్కి. రేవంత్ ఎడికి పోతున్నావు? హ్యాపీ హ్యాపీ పైకండి కొంచెం. ఆహా అదే అక్కడ ఇగో రేవంత్ రెడీ అయిపోయిండు. Happy happy Revanth. Hello
Bye bye bye.
పోతుడట. రమ్మన్నాడా నిన్ను? రమ్మన్నా? రమ్మన్లేగా రమ్మన్లేగా ఏడికి లేస్తున్నా? కొట్టు కొట్టు.
Just
అరే అరే.